చక్కటి ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించినటువంటి విశ్వగురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మపూర్వక ప్రణామాలు. అలాగే నా ఆత్మోన్నతికి ఉపయోగపడినటువంటి, నన్ను ముందుండి నడుపుతున్నటువంటి గౌరవనీయులు డాక్టర్ జీకే సార్కు నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి, అలాగే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. నేను ధ్యానంలోకి రాకముందు నుంచి శాకాహారినే, కానీ యాక్చువల్గా నేను మాంసాహారిని. కానీ 2020లో నా అనారోగ్య సమస్య వల్ల మానాల్సి వచ్చింది. అది నేను మానుకున్నాను. పుట్టపర్తిలో ఉన్నప్పుడు నాకు ఆపరేషన్ అయింది, యురేత్ర ఆపరేషను. పుట్టపర్తిలో ఉన్నప్పుడు నాకు యురేత్ర ఆపరేషన్ అయింది. అప్పుడు అక్కడ శాకాహారమే భోజనంగా ఇచ్చేవారు, అలాగే మాంసాహారం భోంచేయకూడదన్నారు. దాన్ని తీసుకుని నేను ఆ అలవాటుని ఇప్పటికే 2000 నుంచి నేను శాకాహారిగానే ఉన్నాను. ఇప్పుడు కూడా దాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను అనమాట. అలాగే మానవ శరీర నిర్మాణంలోనే శాకాహార నిర్మాణం ఉంది. మనకు చూడండి, ఈ 32 పళ్ళు ఉన్నాయి. వీటిల్లో కేవలము గట్టిగా ఉన్నటువంటి వస్తువులు తినడానికి కేవలం ఇటు ఇటు కోరపళ్ళు ఉంటాయి అంతే. అలాగే మాంసాహార జంతువుల్లో మొత్తం అన్ని కూడా వాటికి కోరపళ్ళు ఉంటాయి. ఎందుకు? మాంసాన్ని చీల్చుకొని తినాల. అలాగే వాటి కాలి వేళ్ళు కూడా, గోర్లు కూడా చాలా ఇదిగా ఉంటాయి. ఎందుకుంటాయి? అవి వేటాడినప్పుడు ఆ మాంసాన్ని చీల్చుకొని తినాలి కాబట్టి, దాని యొక్క సపోర్ట్ తీసుకోవాలి కాబట్టి ఉంటుంది. అలాగే మానవ నిర్మితమైనటువంటి ఈ శరీరంలో మన పేగు చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎంత పొడుగున్నామో దానికి 5 రెట్లు ఉంటుంది అన్నమాట. కానీ జంతువుల్లో మాత్రం కేవలం మీటర్నరే ఉంటుంది. అది తినేది మాంసం కాబట్టి వెంటనే అరిగించుకోవాలి కాబట్టి. కానీ మనం మాంసం తిన్నప్పుడు మన పేగు ఇంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి, దాంట్లో ఉండి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది కాబట్టి, అరుగుదలకు ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి అది బ్యాక్టీరియాగా మారి మనకు క్రిములు కీటకాలను ఉత్పత్తి చేసి అనారోగ్య సమస్యలను తీసుకొస్తుంది అనమాట. అందుకే మానవ ఆహారము మాంసాహారము కాదు, శాకాహారము అని చెప్పారనమాట. అందుకే పెద్దలు కూడా చెప్తుంటారు, మాంసము తిన్న మనిషి మంచం ఎక్కుతున్నాడు, ఆకులు తిన్న మేక గుట్టలు ఎక్కుతుంది, కొండలు ఎక్కుతుంది అనేసి. చూసావా, చాలా మంది అంటారు శాకాహారంలో బలం లేదు, మాంసాహారంలో అంటారు. కాదు, ఏనుగు ఎంత పెద్ద జంతువు చూడండి, దాని ఆహారం ఏంటి చెప్పండి? శాకాహారమే. అలాగే మేక ఉంది, అది ఆకులు అలుములు తిని కొండలు గుట్టలు ఎక్కుతుంది. మనం ఒక్క మైలు నడవాలంటే ఎంతో ఆయాసపడుతుంటాము. కానీ తినేది మాంసాహారం అంటాం, చాలా బలమైంది అంటాం. బలమైంది అన్నప్పుడు మనకు బలం ఉండాలి కదా, కానీ కాదు, ఇది తప్పు. అందుకే మానవుడు మాంసాహారంలోంచి శాకాహారంలోకి, శాకాహారంలోంచి ఫలాహారంలోకి, ఫలాహారంలోంచి రసాహారము, రసాహారంలోంచి శ్వాసాహారము అని మన గురువు గారు చెప్పారు. కాబట్టి మనం తప్పనిసరిగా దాన్ని పాటించామనుకోండి, తప్పనిసరిగా మనమంతా కూడా ఆయన చెప్పినట్లు no doctor, no medicine, no treatment.
అందరూ సంపూర్ణమైన ఆరోగ్యవంతులమైనప్పుడు ఇంకా ఏది మనము తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కేవలము ఈ ధ్యానము ద్వారానే మనకు అన్నీ ఇస్తుంది కాబట్టి ధ్యానాన్ని మనం పాటించాలని కోరుకుంటూ ఒక చిన్న పాట. ఎందుకంటే గౌరవనీయులు పెద్దలంతా కూడా ఉపన్యాసాల ద్వారా వారి యొక్క సంభాషణ మనకు అందిస్తున్నారు. ఒక కళాకారుడిగాను ఒక ధ్యానిగాను నేను ఒక చిన్న పాట రూపాన్ని మీకు నా యొక్క సందేశాన్ని ఇస్తాను. మాంసాహారము మానే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారము మానే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. ప్రాణిని ప్రాణిగా ప్రాణంతోనే ఉంచాలి, ప్రాణిని ప్రాణిగా ప్రాణంతోనే ఉంచాలి. ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి, ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి. మాంసాహారము మానే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. క్రిమికీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి, క్రిమికీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి, పరిణామ క్రమమున నీవు మనుజునిగా మారితివి, పరిణామ క్రమమున నీవు మనుజునిగా మారితివి. శ్రేష్టమైన జన్మను నీవు, శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉంచనీయక, శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉంచనీయక, అపవిత్రము చేసుకొనుట మంచిది కాదని తెలియండి. మాంసాహారము మానే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మానవులు మాంసము తినుట ఏమి ధర్మమండి? మానవులు మాంసము తినుట ఏమి ధర్మమండి? మీలాగే పరప్రాణులన్నా నీతి తెలియరండి, మీలాగే పరప్రాణులన్నా నీతి తెలియరండి. నిన్ను నీ వాళ్ళను కానీ, నిన్ను నీ వాళ్ళను కానీ ఎవరైనా చంపుకు తింటే, నిన్ను నీ వాళ్ళను గాని ఎవరైనా వండుకు తింటే నీకు ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. మాంసాహారము మానే రోజులు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. ఇతర ప్రాణులను వధించి కమ్మగని కడుపు నింపితే, ఇతర ప్రాణులను వధించి కమ్మగని కడుపు నింపితే, నీ కడుపు కడుపేనా లేకుంటే శ్మశానమా? నీ కడుపు కడుపేనా లేకుంటే శ్మశానమా? నీ కఠినపు హృదయములోకి, నీ కఠినపు హృదయములోకి కరుణన్నది రానే రాదా? నీ కఠినపు హృదయములోకి కరుణన్నది రానే రాదా? మాంసాహారము మానే రోజులు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు, పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు, బలి చేసిన తలలను కూడా విందుగా చేస్తావు, బలి చేసిన తలలను కూడా విందుగా బలి చేస్తావు. బలులు తర్పణాలతో ఆ బ్రహ్మకు పని లేదండి, బలులు తర్పణాలతో ఆ బ్రహ్మకు పని లేదండి. ఆత్మశుద్ధి చేసుకుంటే అంతే చాలని తెలియండి. మాంసాహారము మానే రోజులు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి వీరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయ్యా, మీరు स्वामी जी के लिए एक బిగ్ క్లాప్స్ కొట్టండి ఒకసారి గట్టిగా. వారు स्वामी जी, आप पत्री जी जैसे दिख रहे।